ఆయన నటన ఎంతో సహజ సిద్ధంగా ఉంటుంది. విప్లవాత్మక పాత్రలు చేస్తే చూసేవారిలో చైతన్యం వస్తుంది. ఆయన నవ్విస్తే నవ్వుతారు, ఏడిస్తే ఏడుస్తారు. కోపంతో చేసినా, అన్యాయాన్ని ఎదిరించే పాత్ర చేసినా ప్రేక్షకులు కూడా ఆయన నటనలో లీనమవుతారు. ఈ కోవకు చెందిన అద్భుతమైన నటులు అరుదుగా మాత్రమే ఉంటారు. అలాంటి వారిలో పిఎల్ నారాయణ గారు ఒకరు. పిఎల్ నారాయణ గారి జీవితంలో కొన్ని ఆహ్లాదకరమైన, విషాదకరమైన కొన్ని విషయాలను ఈ వీడియోలో తెలియచేయడం జరిగింది. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. పిఎల్ నారాయణ గారు కేరళ వంశస్థులు కాగా ఈయన బాల్యం, పుట్టి పెరగడం అంతా మన తెలుగు నేలపైనే. అలా పంతొమ్మిది వందల ముప్పై ఐదులో బాపట్లలో పుట్టిన ఆయన పూర్తి పేరు పుదుకొట్టై లక్ష్మీనారాయణ. చిన్ననాటి నుంచి రచనలపై ఈయనకున్న మక్కువ ఇతన్ని నటుడిగా మార్చేసింది. అలా నాటకాల్లో స్టేజీ ఆర్టిస్టుగా, కమ్యూనిజం మెండుగా ఉన్న పాత్రలో సెటైరికల్ డైలాగ్స్ తో కామెడీ తరహా అయినా సెంటిమెంట్ అయినా దేనికి ఎంతవరకు భావ ప్రకటన ఇవ్వాలో సినిమాలోకి వచ్చేసరికి పూర్తిగా తెలుసుకోగలిగారు పిఎల్ నారాయణ గారు. మొదట డి రామానాయుడు గారు నిర్మించిన ఎన్టీఆర్ గారి ద్విపాత్ర అభినయం చేసిన రాముడు భీముడు అనే మూవీలో ఒక చిన్న పాత్ర పోషించడం జరిగింది. అయితే ఇతనికి మొదటగా గుర్తింపునిచ్చిన చిత్రం మాత్రం మెగాస్టార్ చిరంజీవి గారు నటించిన కుక్కకాటుకు చెప్పు దెబ్బ. అల్లుడు బిఏ పాస్ అయ్యాడని ఫ్రెండ్స్ కు మందు పార్టీ ఇప్పించే మామగా ఇలా అల్లుడు రోజుకొక బిఏ పాస్ అవ్వాలి అంటూ అమాయకపు తాకుపోతు పాత్రలో అద్భుతమైన నటన కనపరిచారు నారాయణ గారు. ఇక అక్కడి నుంచి ఆయనకు కమ్యూనిజం భావాలతో కూడిన పాత్రలు వచ్చేవి. దర్శక నిర్మాతలు ఆ రకంగా చూపించడంలోనే ఎక్కువగా తృప్తి చెందేవారు. అంటే మరి ఆయన ఆ పాత్రలకు ఎంత గొప్పగా న్యాయం చేసేవారు అర్థం చేసుకోవచ్చు. అయ్యా నేను చదువు బాగుపడతా అని కొడుకు అంటే చదువు జోలు మనకొద్దురా అనే తండ్రిగా, నానా నేను ఆ రాజాబాబును ప్రేమిస్తున్నాను అని కూతురంటే డబ్బున్నోలు ప్రేమించేది అమ్మాయి మనసును కాదమ్మా వయసును అని చెప్పే తండ్రిగా, ఏమండి పిల్లలకు పెట్టడానికి తిండి లేదు అని భార్య అంటే పస్తులు తీర్చినందుకు పుస్తులెందుకు పట్రా అని భర్తగా పిఎల్ నారాయణ గారు చూపించిన హావభావాలు అద్భుతమని చెప్పాలి. ఆకలి కేకలు, ధనవంతుల దోపిడి, దగాకోరుల నవ్వుల వెనుక వీటన్నిటి అర్థాలు బాగా తెలిసి పండిపోయిన పాత్రల్లో పిఎల్ నారాయణ గారు కొట్టిన పిండి. అందుకే నారాయణమూర్తి లాంటి కమ్యూనిజం భావాలు ఉన్న డైరెక్టర్ కి టి కృష్ణ గారికి నారాయణ గారంటే ఎనలేని అభిమానం, నమ్మకం. అలా నారాయణమూర్తి గారు దర్శకునిగా చేసిన తొలి చిత్రం అర్ధరాత్రి స్వతంత్రంతోనే పిఎల్ నారాయణ గారు మంచి అవుట్పుట్ ఇచ్చి నారాయణమూర్తి గారికి ఇండస్ట్రీలో పది కాలాల పాటు చోటు కల్పించడంలో తనదైన పాత్ర పోషించారు. ఆ మూవీ డైలాగ్ రైటర్ గా పనిచేశారు పిఎల్ నారాయణ గారు. ఇక మయూరి చిత్రంలో ఉత్తమ నటుడిగా, అలాగే కుక్క చిత్రంలో ఉత్తమ సహాయ నటుడిగాను నంది అవార్డులు సైతం గెలుచుకున్నారు ఆయన. ఇక స్టేజ్ షోలో అయితే లెక్కలేనని అవార్డులే ఆయన సొంతం చేసుకున్నారు. ఇదిలా ఉండగా ఆయన కుటుంబం నుంచి వారసులు ఇప్పటికీ కూడా ఇండస్ట్రీలో రాణిస్తూనే ఉన్నారు. వారు ఎవరో కాదు, టాలీవుడ్ ఇండస్ట్రీ హీరో అయిన శ్రీకాంత్ గారి భార్య ఊహ గారు. అవును, ఊహ గారు పిఎల్ నారాయణ గారికి స్వయానా మేనమామ. ఇక శ్రీకాంత్ గారితో కలిసి ఎన్నో సినిమాలు చేసిన తర్వాత వీరి మధ్య ప్రేమ చిగురించి పెళ్లి చేసుకుని ఎంతో హ్యాపీగా ఫ్యామిలీ లైఫ్ ను లీడ్ చేస్తూ ఉన్నారు. ఇక వీరికి ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె. ఇక ప్రస్తుతం వీరి పిల్లలు కూడా సినిమాల్లో నటించిన సంగతి తెలిసిందే. శ్రీకాంత్ ఊహల కుమార్తె గుణశేఖర్ నిర్మించిన రుద్రమదేవి సినిమాలో రుద్రమదేవి చిన్ననాటి క్యారెక్టర్ రోల్లో కనిపించారు. అలాగే పెద్ద కుమారుడు రోషన్ అక్కినేని నాగార్జున గారు నిర్మించిన నిర్మల కాన్వెంట్ సినిమాతో హీరోగా నటించి మెప్పించారు. ఇక రీసెంట్ గా పెళ్లి సందడితో బ్లాక్ బస్టర్ హిట్టును అందుకున్నారు. పిఎల్ నారాయణ గారి మేనకోడలు అలాగే మనవడు కూడా నటులుగా తన నటవారసత్వాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. ఇదిలా ఉండగా పిఎల్ నారాయణ గారి చివరి రోజులు చాలా విషాదభరితంగా సాగాయి. పిఎల్ నారాయణ గారు అడిగిన వారికి కాదనకుండా సహాయం చేయడం, అలాగే రెమ్యునరేషన్లో డిమాండ్ లేకపోవడం, ఇక అలాగే ఆయనకు మందు తాగే అలవాటు ఉన్నాయి. ఈ మూడు కారణాల వల్ల ఆయన చివరి రోజులు చాలా దుర్భరంగా గడిచాయి. ఇక చివరి దశలో ఆయనకు చేతిలో చిల్లు గవ్వ కూడా లేకుండా తనకు తెలిసిన వారు కనిపిస్తే మొహమాటంగానైనా మందుకు డబ్బులు అడుగుతూ కనిపించడంతో కొందరైతే పిఎల్ గారు కనిపిస్తే ముఖం చాటేసే పరిస్థితి వరకు వచ్చింది. అయినా ఈయనంటే అభిమానించే వారు అనేకం ఉన్నారని చెప్పొచ్చు. ఎందుకంటే ఆయన మనసు వారికి తెలుసు. బంగారం మాసిపోయినా విలువ తగ్గదు. ఈయన కూడా అంతే. నారాయణ గారు ఎందరికో గుప్తదానాలు చేయటం, నిర్మాతల మంచి కథకు ఈయన నటించాల్సిందిగా కోరితే డబ్బులు ఇవ్వకుండా ఫ్రీగా అందులో నటించే గొప్ప మనసు ఆయనది. కనీసం రానుపోని ఖర్చులకు కూడా ఆయన అడిగేవారు కాదు. అందుకే నారాయణ గారంటే ఇండస్ట్రీలో చాలా మందికి అభిమానం, ముఖ్యంగా చిరంజీవి గారికి కూడా. ఇద్దరి కాంబినేషన్లో అనేక సినిమాలే వచ్చాయి. ఇక చివరి రోజుల్లో పిఎల్ నారాయణ గారికి సరైన పాత్రలు దక్కకపోవడం క్రమేణా ఆయన కెరియర్ కు ఎండింగ్ వచ్చేసింది. దానికి తోడు ఆర్థికపరమైన ఇబ్బందులు, డ్రింకింగ్ తో కటిక దారిద్ర్యాన్ని అనుభవిస్తూ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నవంబర్ మూడున కేవలం అరవై మూడు సంవత్సరాలకే ఈ లోకాన్ని విడిచి వెళ్లిపోయారు నారాయణ గారు. ఏది ఏమైనా ఆయన పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఆయన నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.